రోజుల వరకు ఆవాలు వేసి మీరు పదకొండు వందల సార్లు వేసినటువంటి గింజలది ఆ ఉప్పుతో ఉన్నది కదిలేయదు. ఆ ఆవాలు నీళ్ళల్లో కలిస్తే చాలా పెద్ద గ్యాస్ వస్తుంది, గ్యాస్ పట్టిద్ది, ఆటోమేటిక్ గ్యాస్ పట్టిద్ది. దాన్ని కదిలియదు. దాని యొక్క శక్తి మొత్తం స్టోర్ అయ్యి ఉండాలి. నలభై నాలుగు రోజులు స్టోర్ అయ్యి ఉండాలి. నాలుగు నాలుగు ఎంత? ఎనిమిది.
ఉంది.
మీరు చేసిన ఈ శక్తి గణపతిలో అష్టదిక్కుల యొక్క శక్తి అది స్టోర్ చేసుకుంటుంది. అప్పటి వరకు మీరు ఈ తిప్పతీగతో చేసి ఉన్నటువంటి ముంతలో ఉన్నవి ఉన్నాయి కదా, అది రోజు ఒకటి తీసి ధూపముగా దానికి వెయ్యాలి. ధూప్ స్టిక్కులు కొనుక్కోవాలి, లేదా బొగ్గులుంటే బొగ్గులు రగిలియాలి. ఆ బొగ్గుల్లో ఇది ఒకటి తీసి అందులో వేసి మంత్రము చదవాలి. ఎన్నిసార్లు? నూట పదిహేడు సార్లు శక్తి గణపతి మంత్రం చదవాలి. అది అయిపోయాక ధూప్ ధూపం అక్కడ పెట్టాక ఇది పదకొండు వందల
డెబ్బై ఎనిమిది.
ఎన్నిసార్లు
పదకొండు వందల డెబ్బై ఎనిమిది.
ఇదే గ్రహించాలని ఒక్కసారి చెప్తే గుర్తు పెట్టుకోవాలి. పదకొండు వందల సార్లు పైన ఏది ఉందో అది వీడియోలో చూడండి. నేను మళ్ళీ ఇంకోసారి చెప్పింది అనుకో ఇంకా అది బాగోదు, గుర్తు పెట్టుకోవాలి.
సరే,
మళ్ళీ అన్నిసార్లు జపం చేయాలి, సాధన. ఇది నూట పదిహేడు సార్లు తిప్పి మాల ఇలా పట్టుకోవాలి, ఇంకంతే. దీంతో కంటిన్యూ చేయాలి. ఇది నొప్పి లేస్తుందని చెప్పి తీసి పక్కకు పెట్టద్దు.
పక్కకు పెట్టి
ఈ మాల పట్టుకొనే ఉండాలి. ఈ మాల మాత్రమే పదకొండు వందల సార్లు పూర్తి చేయాలి లోపలికి.
తిరగాలి.
అయిపోయిన తర్వాత
నూట పదిహేడు
నూట పదిహేడు సార్లు తిప్పాలి, బయటిగా లోపలగా లోపలికి తిప్పాలి.
తిప్ జపం చేయాలి. లోపలికి.
తిప్పిన తర్వాత రెండు మాలలు దగ్గరికి తెచ్చి పెట్టి మెడలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నువ్వు శక్తికి వీరకి తెలియచేయాలి, నా గమ్యస్థానం ఏంటి, నేను వెళ్ళాలనుకుంటున్న దారి ఏంటి, అది ఇలా పెట్టాలి. ఇలా మధ్య ఏలు సరిగా చూడండి ఇది అలా పెట్టి ఆ బాటిల్ని చూడాలి. ఆవాలు ఉప్పు వేసి పెట్టినటువంటి బాటిల్ని చూసుకుంటూ చెప్పాలి, నీ గమ్యస్థానం ఏంటి, సా.